వసంత పంచమి శుక్రవారం వస్తే పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఇవి. వసం వసంత పంచమి రోజున శ్రీ సరస్వతి పుట్టినరోజు గనుక ఆ రోజున ఆ తల్లిని ఎలా పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. వసంత పంచమి శుక్రవారం ప్రత్యేక నియమాలు. ఉదయం చేయాల్సినవి: బ్రహ్మముహూర్తంలో లేచి తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రంగా తుడిచి గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టాలి. పసుపు లేదా పసుపు రంగు దుస్తులను ధరించడం చాలా శుభప్రదం. అలాగే సరస్వతీదేవి మరియు లక్ష్మీదేవిని కలిపి ఈ రోజున పూజించాలి. అలా చేయడం చాలా శ్రేయస్కరం. పసుపు పూలతో అలంకరణ చేయాలి. ఆ సరస్వతీదేవికి పసుపు రంగు దుస్తులు అయినా పువ్వులు అయినా చాలా ఇష్టం కనుక సరస్వతీదేవి దగ్గర మంచి పూలతో అలంకరణ చేయాలి. సరస్వతీదేవి దగ్గర పుస్తకాలు, కలం, నోట్బుక్ పెట్టాలి. లక్ష్మీదేవికి తామర పువ్వు, పసుపు, బియ్యం, కుంకుమ అర్పించాలి. ఈ వసంత పంచమి నాడు మీ పిల్లల పుస్తకాలపై ఓం అని పసుపుతో రాయండి. చిన్న పిల్లలకు అక్షరాభ్యాసం ఈ రోజున చేయిస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున కొత్త కోర్సులో జాయిన్ అవ్వాలి, జాబ్లో జాయిన్ అవ్వాలి అని అనుకునేవారు ఈరోజు జాయిన్ అవ్వడం చాలా మంచిది, చాలా శుభప్రదం. ఈ వసంత పంచమి రోజున ఇలాంటి మంచి కార్యాలను చేయడం చాలా మంచిది. ఆ సరస్వతి దేవి కటాక్షం కూడా ఈ రోజున తోడు అయి ఉంటుంది కనుక ఇలాంటి పనులు చేయడం చాలా మంచిది. ఈ రోజున మీ పిల్లలతో చిన్న పిల్లలకు పుస్తకాలను దానం చేయించండి. అలా చేస్తే మీ పిల్లలపై ఆ తల్లి దీవెన ఎల్లప్పుడూ ఉంటుంది. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే పిల్లలు ఒక పెన్నుని అమ్మవారి దగ్గర పెట్టండి. పెట్టి ఆ పెన్నుతో ఓం అని పదకొండు సార్లు రాసి ఆ పెన్నుతో ఎగ్జామ్ రాయండి. అలా రాయడం వలన మీ పిల్లలు విశేషంగా మంచి మార్కులతో మంచి ర్యాంక్తో పాస్ అవుతారు. అలాగే ఈ రోజున ఈ సరస్వతి దేవిని పూజించడం చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీ పూజా గదిలో ఒక నెమలి ఈకను ఉంచి పూజ అయిన తర్వాత ఆ నెమలి ఈకను మీ పిల్లల పుస్తకాలలో ఉంచండి. అలా ఉంచడం వల్ల మీ పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. నెగటివ్ ఆలోచనలు అనేటివి తగ్గుతాయి. ఇలా చేయడం ద్వారా జ్ఞాపక శక్తి అనేది చాలా పెరుగుతుంది. పిల్లలు మంచి మార్కులతో మంచి వృద్ధిలో మంచిగా రావడానికి ఎంతో దోహదపడుతుంది. అలాగే ఈ రోజున మీ పిల్లల కుడి చేతికి పసుపు కంకణాన్ని కట్టడం కూడా ఎంతో విశేష ఫలితాన్ని అందిస్తుంది. కావున మీ పిల్లల కుడి చేతికి ఒక పసుపు కంకణాన్ని ఖచ్చితంగా కట్టండి. ఆ సరస్వతీదేవి కృప మీ పిల్లలపై ఎంతగానో ఉంటుంది. అలాగే శుక్రవార శుక్రవారంతో కలిసి వచ్చింది కనుక ఆ లక్ష్మీదేవిని కూడా విశేషంగా పూజించాలి. అలా పూజించడం వలన ఆ లక్ష్మీదేవి కృప మనందరి మీద ఉంటుంది. ఈ మాఘమాసంలో రెండు పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. సాధారణ దీపారాధన కన్నా ఈ పిండి దీపారాధనకు చాలా శక్తి ఉంటుంది. కనుక ఇంట్లోని ఆడవారు అందరూ రెండు పిండి దీపాలను ఖచ్చితంగా వెలిగించండి. అలా చేయడం ద్వారా ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. ఆ అమ్మవారు, ఆ లక్ష్మీదేవి చాలా సంతోషిస్తారు. ఇలా చేయడం వలన విద్యలో పురోగతి, ఇంట్లో ధనలాభం చాలా విశేషంగా ఉంటుంది. స్త్రీలు లక్ష్మీదేవి వ్రత కథ వినడం కూడా చాలా విశేష ఫలితాన్ని అందిస్తుంది. కనుక స్త్రీలందరూ లక్ష్మీదేవి వ్రత కథ వినడానికి ప్రయత్నించండి. ఆ సరస్వతీదేవి యొక్క కృప, లక్ష్మీదేవి యొక్క కృప మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.